ఈ ఏడాది కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలతో రైతులకు కలలు కన్న ఇబ్బందుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ చెప్పుకొచ్చారు. సత్తెనపల్లి పట్టణంలోని అమరావతి మేజర్ కాలువ వద్ద ఉన్న లక్ష్మీ కాటన్ ట్రేడ్ లో సీసీఐ కేంద్రాన్ని కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించి మాట్లాడారు. తేమ శాతం 8 నుండి 12 లోపు ఉంటేనే సీసీఐ కేంద్రాల్లో పత్తి కొనుగోలు చేస్తారని, 12% దాటితే రేటు తగ్గుతుందని అన్నారు. ప్లాస్టిక్ గోతాల్లో కాకుండా లూజుగా పత్తి సీసీఐ కేంద్రాలకు రైతులు తీసుకురావాలని కోరారు.
ఈరోజు Cotton Corporation of India purchasing centre ఇక్కడ లక్ష్మీ కాటన్ ట్రేడింగ్ కంపెనీలో ప్రారంభం చేసుకున్నందుకు సంతోషిస్తున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్తి మద్దతు ధర 8,110 రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర. దాని ప్రకారం మరి ఈ సంవత్సరం రైతులు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతానికి చాలా స్ట్రిక్ట్గా మాయిశ్చరైజ్ పర్సంటేజీ 8 to 12% వరకే అలౌ చేస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా మరి వాళ్ళ వాళ్ళ పొలాల్లో ఆరబెట్టుకొని ఆరిన పత్తి తీసుకొని రావాల్సిందిగా నేను రైతులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ మధ్య వర్షాలు బాగా ఎక్కువ పడ్డాయి తుఫాన్ వల్ల, మళ్ళీ తుఫాన్ అని చెప్తున్నారు. తడిచిన పత్తి తీసుకొచ్చి మా పత్తి ఇక్కడ కొనలేదు అనేటువంటి ఒక పరిస్థితులు రానివ్వకుండా రైతులే పొలాల్లో ఆరబెట్టుకొని శాతం 8 నుంచి 12% లోపు తేమ శాతం ఉండేటట్టు చూసుకొని మరి తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. రైతులు కొన్ని అడిగారు ఇంకా, ఎందుకంటే ఎకరానికి 12 క్వింటాల్స్ ఇచ్చారు, 12 కాకుండా 15 క్వింటాలు కానీ 18 క్వింటాలు కానీ ఇవ్వమని చెప్పేసి అడిగారు. ఈ పర్సంటేజ్ పెంచేదాని విషయంలో అయితేనేమి, అలాగే క్వాంటిటీ పెంచేదాని విషయంలోనైతే రెండు విషయాలు కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వచ్చి ముఖ్యమంత్రి గారి చేత కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.